జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆకలి పెద్దలు, నేటి కార్యక్రమ ముఖ్య అతిథులు కేంద్ర మంత్రివర్యులు ధర్మేంద్ర ప్రధాన్ గారు, మరో కేంద్ర మంత్రివర్యులు సీనియర్ నాయకులు కిషన్ రెడ్డి గారు, సోదరుడు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, సంఘటన మంత్రి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రభారీలు, రాష్ట్ర పార్టీ అధికార office bearers, member of parliaments, ఎమ్మెల్యేలు, లెజిస్లేటివ్ పార్టీ నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు, పేరు పేరున ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నా తోటి కార్యకర్త సోదర సోదరీమణులకి, మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాజకీయ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన మహేశ్వర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, దాన్ని బలపరుస్తూ మీ అందరినీ కూడా బలపరచాల్సిందిగా కోరుకుంటూ, నేను మాట్లాడే ముందు धर्मेंद्र प्रधान जी को मैं शुभकामनाएं देना चाहता हूं। पहली बार उड़ीसा में भारतीय जनता पार्टी की सरकार बनी है और रिकॉर्ड स्तर पर मेंबर ऑफ पार्लियामेंट भी उधर से जीतकर आए हैं। I think only एक ही स्थान पर बीजेपी हार हुई है, हर जगह पर, हर पार्लियामेंट सेगमेंट पर बीजेपी जीती है। क्योंकि मैं पॉलिटिक्स करता हूं, मैं मेरी दिलचस्पी सरकार बनाने में ही है। ఇక మహేశ్వర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన తీర్మానం, ఇందులో రుణమాఫీ వాయిదా, రైతు భరోసా, విద్యార్థి పింఛన, యువ వికాసం గ్యారెంటీ, క్షీణించిన శాంతి భద్రతలు, గ్రామ పంచాయతీల గ్రహణం, ధరణి ప్రక్షాళన ఎప్పుడు పునాది పడని ఇందిరమ్మ ఇల్లు, ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఉంటే ఇప్పుడు పేరు మారింది, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి, ఫోన్ ట్యాపింగ్ అక్రమాలు, అందరు నా పేరు కొనసాగుతుంది, విద్యుత్ కొనుగోళ్లలో అవినీతి, ధాన్యం కుంభకోణం, గొర్రెల పంపిణీ స్కామ్, రేషన్ కార్డులు, ఆయుష్మాన్ భారత్, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు. ఇందులో ఈ రేషన్ ఇది ధాన్యం కొనుగోలు కుంభకోణంలో మహేశ్వర్ రెడ్డి గారు ఏ రకంగా అయితే దాన్ని ఎక్స్పోజ్ చేయడం జరిగింది, వాళ్ళు తీసుకొచ్చిన డేటా ఇది ఈ ప్రభుత్వాన్ని సతమతం చేస్తా ఉన్నది. మహేశ్వర్ రెడ్డి గారు అనేక స్కామ్స్ విషయంలో ప్రభుత్వాన్ని ఎడగడతా ఉన్నారు. సో అటువంటి కొట్లాటకి భారతీయ జనతా పార్టీ శ్రేణులు మనం అందరం ఎప్పుడు కూడా మనము తోడుంటాము, ఇది నడుస్తూ ఉన్నది. కానీ ఈ రాజకీయ తీర్మానంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి స్టేట్ ఎగ్జిక్యూటివ్ పార్టిసిపేట్ అవుతా ఉన్నా సమస్యలు గవే ఉన్నాయి. అప్పుడు కేసీఆర్ ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నారు. ఈ సమస్యలన్నీ తీరాలంటే కేవలం ఒకటే ఉపాయం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. కిషన్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. మాట్లాడకుండా మన ఓటు శాతం ఇరవై ఐదు శాతం పెరిగిందన్నారు అసెంబ్లీ నుంచి పార్లమెంట్. నేను ఇరవై శాతం పెరిగితే నా యాభై ఐదు శాతం దాటలేదు, నా నలభై ఐదు ఎక్కువ నేను పక్షాన. అసెంబ్లీ ఎన్నికల రెండు వేల పద్దెనిమిదిలో మనకు వచ్చింది ఆరు శాతం, రెండు వేల ఇరవై మూడులో మనకు వచ్చింది సుమారు పదమూడు పన్నెండు శాతం. పార్లమెంట్ ఎన్నికల్లో మనకి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది సుమారు పద్దెనిమిది శాతం, పదిహేడు పద్దెనిమిది శాతం వచ్చింది. ఈసారి డబల్ ముప్పై ఆరు శాతం. మనకు నిజామాబాద్ పార్లమెంట్ లో రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీలో తొమ్మిది శాతం, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీలో దాదాపు ముప్పై శాతం, మూడు త్రీ హండ్రెడ్ పర్సెంట్ పైన గ్రోత్ ఉన్నది. రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో కేసీఆర్ కూతురున్నప్పుడు నలభై ఐదు శాతం దాటింది పార్లమెంట్ ఎన్నికలు. ఇప్పుడు కులవృద్ధుడు అజాత శత్రువు జీవన్ రెడ్డి గారు నిలబడినప్పుడు కూడా నలభై ఎనిమిది శాతం దాటింది. ఈ తీర్మానంలో నా రిక్వెస్ట్ కిషన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలకి, అది రాయగలిగితే రాద్దాం, లేకపోతే మనం ఒక సంకల్పం తీసుకుందాం. ఇవాళ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. ఎనిమిది మంది ఎంపీలు అంటే దాదాపు సగం. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో దాదాపు యాభై నుంచి అరవై స్థానాలలో మనకు మెజారిటీ వచ్చినట్టు మూడు లెక్కలు. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో పార్లమెంటు సభ్యులకి జిమ్మెదారీ ఏంటి, అసెంబ్లీ సభ్యులకి జిమ్మెదారీ ఏంటి? పార్లమెంట్ ఎన్నికలలో ఓడిపోయిన వాళ్ళు కూడా రెండో స్థానంలో నిలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసెంబ్లీలో ఎన్నికలలో నలభై శాతం ఓటు దాటాల్సిన బాధ్యత వీళ్ళందరికీ కూడా దయచేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ తీర్మానాలు చదువుతాం, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. అది కేసీఆర్ ప్రభుత్వం అయితే ఏంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఏంది, ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ అంటున్నాడు, ఆనాడు నిజామాబాద్ కేఎస్డీ ట్యాక్స్ వచ్చింది. ఈ ట్యాక్స్లు పోవాలి, ఈ అవినీతి పోవాలి, ఈ సమస్యలన్నీ తీరాలంటే దానికి కేవలం ఉపాయం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం రావాలి. దానికోసం మనం ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు గెలవాలి. దానికోసం రానున్న లోకల్ బాడీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికల కంటే, పార్లమెంట్ ఎన్నికల కంటే సీరియస్ గా అన్ని రకాలుగా పార్టీ సహాయపడుతూ మనందరికీ కూడా బలపరచాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఈటలన్న మాట్లాడతాము మాట్లాడుకుంటా రానున్న అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ రెడ్డిని బొందబెట్టడం నిశ్చయం అయిపోయింది, ప్రజలు నిర్ణయించుకున్నారు అన్నారు. కానీ నిలబెడతారు వారిని, కుర్చీలో కూర్చోబెడతారు వారిని. దానికోసం మనం చేయాల్సిన పని ప్రతి నియోజకవర్గంలో బలమైన అభ్యర్థి, ప్రతి నియోజకవర్గంలో నలభై శాతం ఓటు పైన వచ్చేటట్టు ప్రణాళికలు ఈ లోకల్ బాడీ ఎన్నికలతోనే మొదలైంది. కాబట్టి ఈ లోకల్ బాడీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికల కంటే అతి సీరియస్ గా కొట్టాల్సిన కొట్టాల్సిన బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ఇక ఇక వేరే విషయాలన్నీ సార్లు అందరూ మాట్లాడారు, ఎంపీలు మాట్లాడారు, సీనియర్ నాయకులు మాట్లాడారు. నేను జస్ట్ పాయింట్ మాట్లాడినా, ప్రభుత్వంలోకి వచ్చే పద్ధతి ఏదో దాని మీద నాకు ఇంట్రెస్ట్, ప్రభుత్వం ఫామ్ చేయడమే నా ఇంట్రెస్ట్, లేకపోతే టైంపాస్ రాజకీయాలు నా వల్ల కాదు. మరోసారి మహేశ్వర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన తీర్మానాన్ని బలపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతా.